జై శ్రీకృష్ణ అండి మీ అందరికీ. నేను మీ నరేష్ని. Trip with Naresh లాస్ట్ వీడియోలో నేను ఏదైతే మెన్షన్ చేశానో అయినవల్లికి సంబంధించిన శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం గురించి అయితే నా మొదటి వీడియోని చేయడం నేనైతే చాలా గర్వంగా ఉందండి నాకు. నేను దీన్ని ఒక అదృష్టంగా భావిస్తున్నాను. దేనికంటే యాక్చువల్గా మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఏ పూజ చేసినా, శుభకార్యాలు చేసినా, యాగాలు, హోమాలు, మనం ఏ తల ఏ కార్యక్రమం మనం తలపెట్టినా కానీ మొదటిగా మనం పూజించేది మాత్రం ఆ గణపతి పూజ మాత్రమే. సో అటువంటిది ప్రథమ పూజ అర్హుడైన ఆ గణపతి గురించి, ఈ విఘ్నేశ్వర స్వామి ఆలయం గురించి నేనైతే నా మొదటి వీడియోగా పెట్టడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సో నేను దీన్ని ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా మనం ఎక్కడికైనా ప్లేస్కి విజిట్ చేయాలన్నా కానీ, లేదు మనం ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలని చెప్పన్నా కానీ, కొన్ని కొన్ని ప్లేసులకి మన దగ్గర డబ్బులు ఉంటాయి, స్టామినా ఉంటుంది, వెళ్ళగలిగే క్యాపబిలిటీ ఉన్నా కానీ మనం అక్కడికైతే వెళ్ళలేం. దేనికంటే యాక్చువల్గా మనం అక్కడికి వెళ్ళడానికి ఆ దేవుని యొక్క కృపా బాధ్యులము మనం అయ్యి ఉండాలి, ఆ దేవుని యొక్క మన మీద ఉండాలి, ప్లస్ మనకి పర్మిషన్ ఉండాలి అక్కడికి మనకు రావడానికి. ఇంకో అలాంటి వాటిలో అలాంటి వాటిల్లో ఒకటైనా అలాంటి వాటిలో కొన్ని ఉన్నాయండి. అలా ఏందని చెప్పంటారు యాక్చువల్గా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మన శివయ్యకి సంబంధించినవి. నెక్స్ట్ ఈ పంచకేదార్లు, పంచభూత లింగాలు, ఈ పంచారామాలు. యాక్చువల్గా నేను నా బ్లాగ్స్ అనేది ఈ పంచారామాలతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి అని ప్లానింగ్లో అయితే ఉన్నాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ వాళ్ళు నాకు చెప్పింది దాన్ని బట్టి నేను యాక్చువల్గా ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు చెప్పినట్టుగానే నేను ఇక్కడికైతే విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడైతే అండి నాకు ఆ జర్నీలో అయితే కంటికి కనిపించినంత దూరం కొబ్బరి చెట్లు, పచ్చటి పొలాలు, రోడ్డుకి అటువైపు ఇటువైపు ఆ గలగల పాడే గోదావరి నీళ్ళు, మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు యాక్చువల్గా. సో ఆ జర్నీ మొత్తం చేసుకుంటూ వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ ఆలయానికి వచ్చానో అసలు ఆలయ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఆలయం కానీ ఆ వైబ్స్ అనేది ఉంటాయి చూసారా, అవి సూపర్ అండి. అది నేను చెప్తే కాదు, మీరు కూడా ఇక్కడికి రండి, వచ్చి మీరు కూడా ఇక్కడికి చూడండి. ఇప్పుడు మనం ఈ టెంపుల్ గురించి, ఈ ఆలయం గురించి మనం మాట్లాడుకోవాలంటే మాత్రం ఈ గణపతి గురించి, ఈ విఘ్నేశ్వర స్వామి ఆలయం వచ్చేసి ఒక స్వయంభూ. అది ఇప్పుడు నుంచి కాదు, స్వయంభూ అంటే యాక్చువల్గా మనకి కాణిపాకం వినాయకుడి కన్నా ముందే ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టు ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తూ ఉంది. ప్లస్ ఇంకొకటి వచ్చి ఆ కాణిపాకం విఘ్నేశ్వరుడు అక్కడ విరాజిల్లడానికి కారణం కూడా బీజం పడింది కూడా ఇక్కడనే అని చెప్పేసి అని స్థల పురాణంలో అయితే ఉందండి. ఆ స్థల పురాణం గురించి నా వీడియోలో అయితే నేను చెప్తాను. ఇప్పుడు వీడియో చూస్తుండండి, నేను దాంట్లో చెప్తాను. ఇంకా ఇక్కడ ఈ ఆలయం గురించి మనం ఇంకా చెప్పుకోవాలంటే మన మూల విరాట్ అయిన విఘ్నేశ్వర స్వామి గురించి ఈయన దక్షిణ ముఖానికైతే తిరిగి ఉంటాడు. ప్లస్ రెండు పక్కల గోపురాలు ఉండడం, ఆలయ గోపురాలు రెండు రెండు పక్కల ఉండడం, ఈ ఆలయాన్ని మొత్తం క్షేత్రపాలకుడైన మన కాలభైరవుడు సమక్షంలో ఉండడం ఇక్కడిది మనం ప్రాముఖ్యంగా చెప్పుకోవచ్చు. ప్లస్ ఇక్కడ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా ఈ ఆలయం ఏదైతే మన లోపల ఫోన్ అయితే పర్మిషన్ లేదు, బట్ నేను వచ్చేసి ఏంటంటే మ్యాక్సిమం కవర్ అయితే చేశాను ఆల్రెడీ. సో మీరు వచ్చేసి మీ కామెంట్స్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి, ఓం గం గణపతి నమః అని మాత్రం మెన్షన్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ వచ్చేసి అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ నేను చెప్తున్నాను, కామెంట్ బాక్స్లో ఓం గం గణపతి నమః అని మాత్రం మెన్షన్ చేయండి చాలు. ఇంకా ఈ ట్రిప్ విత్ నరేష్లో మీరు నాతో పాటు రావడానికి రెడీగా ఉంటే మీ ప్రపంచంలో నుంచి నేను నా ప్రపంచంలోకి తీసుకెళ్ళాలి, ఈ వైరాగి ప్రపంచంలోకి నేను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. రండి వెళ్దాం.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర భూతపిత ప్రణతం పతితం హత బుద్ధిబలం జనతారణ తారయతామితకం.
వక్రతుండ మహాకార్య కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అధో నిర్విజ్ఞాన పరిసమాప్తార్థం శ్రీ మహాగణాధిపతి పూజ్యం కరిష్యే. సో ఫైనల్గా అయితే మనం ఆలయానికి అయితే చేరుకున్నామండి. సో ఈ ఆలయానికి చేరుకునేదానికి అమలాపురం నుంచి పన్నెండు కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి చేరుకునేదానికి పబ్లిక్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఆల్రెడీ. ఇక ఆలయం గురించి మనం తెలుసుకోవాలని చెప్పి అనుకుంటే ఈ ఆలయానికి రెండు దిక్కుల రెండు గోపురాలు, మూల విరాట్ అయిన మన వినాయకుడు దక్షిణ దిక్కున తిరిగి ఉండడం ఒక విశిష్టత. ఈ ఆలయాన్ని క్షేత్రపాలకుడైన కాలభైరవుడు రక్షిస్తూ వస్తాడండి. ఈ ఆలయ ప్రాంగణంలో మొత్తానికి ఐదు దేవాలయాలు అయితే ఉంటాయి. ఒకటి మన మూల విరాట్ అయిన వినాయకుడు ఆలయం, శ్రీ అన్నపూర్ణ అమ్మవారి ఆలయం, అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి ఆలయం. ఇవన్నీ చూడటానికి ఒకే ప్రాంగణంలో చూడడానికి అయితే ఎంతో ఆనందంగా ఉంటుంది.
ఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం విఘ్నేశ్వర పాదపంకజం.
ఇక స్థల పురాణంలోకి వెళ్దాం. పూర్వం ఈ ప్రాంతంలో మల్లాది బాపన్న వదులు అనే గొప్ప పండితుడు ఒక ఆయన ఉండేవాడండి. ఆయన స్వర్ణ గణపతి మహాయాగం చేయాలని చెప్పేసి అని అనుకుంటాడు. యాగం చివరిలో అనుకున్న ప్రకారమే యాగం నిర్విఘ్నంగా పూర్తవుతూ వస్తుంటుంది. అయితే యాగం చివరి రోజున సమర్పించే పూర్ణాహుతి ద్రవ్యాన్ని స్వర్ణమయ కాంతులతో కలిగే గణపతి తన తొండాలతో అందుకోవాలని చెప్పని ఆ మల్లాది బాపన్న వదులు వినాయకుడిని వేడుకుంటాడు. పరమభక్తుడైన మల్లాది బాపన్న వదులు కోరికను తీర్చడానికి యాగం చివరి రోజున వినాయకుడి వినాయకుడే ఇక్కడికి వచ్చి దర్శనమిస్తాడు. అయితే ఆ సమయంలో ఆ యాగంలో పాల్గొన్న ముగ్గురు వినాయకుడి రూపాన్ని చూసి నవ్వడమే కాకుండా అవహేళనగా మాట్లాడతారు. దీంతో వచ్చే జన్మలో వారు గుడ్డి, చెవిటి, మూగవాళ్ళుగా పుడతారని చెప్పేసి అని వినాయకుడు శాపం ఇస్తారు. దీంతో భయపడిన వారు తమ తప్పును మన్నించాల్సిందిగా వేడుకుంటారు. ఎంతో కరుణామయుడైన వినాయకుడు మీ వల్ల నా స్వయంభూ విగ్రహం భక్తులకు దర్శనమిస్తుందని, అప్పుడు మీరు శాపం నుంచి విముక్తులవుతారని చెప్పేసి అని చెప్తారు. అటుపై అక్కడి పండితుల విన్నపం మేరకు స్వామివారు అయినవిల్లిలోని సిద్ధి వినాయకుడుగా కొలువై ఉండిపోతాడు. ఆ ముగ్గురే తర్వాత జన్మలో కాణిపాకం వద్ద చెవిటి, మూగవారిగా జన్మించారని చెబుతారు. అయితే అయినవిల్లి సిద్ధి వినాయకుడు కాణిపాకం వినాయకుడి కంటే ఎన్నో ఏళ్ల ముందు నుంచి ప్రజల చేత నీరాజనాలు అందుకున్నట్లు స్థల పురాణం అయితే మనకి తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక కథనం ప్రకారం దక్ష ప్రజాపతి అయిన దక్షుడు తాను యాగం ప్రారంభించే ముందు ఇక్కడ వినాయకుడిని ప్రార్థించినట్లుగా కూడా చెబుతారు.
గణపతి జై గణపతి జై గణపతి జై జై గణపతి జై గణపతి జై గణపతి జై జై గణపతి జై గణపతి జై గణపతి జై. ఓం గం గణపతయే గం గణపతయే గం గణపతయే నమః. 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 గం గణపతయే నమః.
గం గణపతయే నమః. గం గణ ఓం గం గణపతయే గం గణపతయే గం గణపతయే నమః. ఓం గం గణపతయే గం గణపతయే గం గణపతయే నమః. ఓం గం గణపతయే గం గణపతయే గం గణపతయే నమః. ఓం గం గణపతయే గం గణపతయే గం గణపతయే నమః.
ఈ ఆలయ ప్రాంగణంలో నిత్యం లక్ష్మీ గణపతి హోమం చాలా ఏళ్ళుగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో స్వామివారిని పెన్నులతో అభిషేకం చేయించడం, వాటిని విద్యార్థులకు అందజేస్తూ ఉండడం ఇక్కడి ఆనవాయితీ. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడి యొక్క కోరికను తీర్చి ఆయన సిద్ధి వినాయకుడిగా విరాజిల్లుతున్నాడు. సో ఇక్కడికి మీరు కూడా వచ్చి ఈ స్వామివారిని సందర్శించండి.
కపిత్థజంబూఫలసారభక్షితम् ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. గణపతి జై గణపతి జై గణపతి జై జై గణపతి జై గణపతి జై గణపతి జై జై గణపతి జై గణపతి జై గణపతి జై.